హలో అండి, welcome back to Geetha smart world. మనకు August 15th వచ్చేస్తుంది కదా, ఆ రోజుకి పిల్లలకి క్యాప్లు రెడీ చేయొచ్చు అనమాట. అది ఎలాగా అనేది నేను చూసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి వైట్ షీట్ తీసుకుంటున్నానండి. ఇది చార్ట్. ఒకవేళ చార్ట్ లేకపోతే మామూలు పేపర్ A4 size paper అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 6 సెంటీమీటర్స్ మార్క్ చేసుకుంటున్నాను. ఇలా 6 సెంటీమీటర్స్ దగ్గరకు ఇలా అక్కడక్కడ డాట్స్ పెట్టుకుంటూ ఆ డాట్స్ అంతా కలిసేలాగా ఇలాగ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా ఏంటంటే ఇలా చేసుకోవడం వల్ల స్ట్రైట్ పీస్ వస్తుందని అంతే. లేదు మనకి A4 size paper తీసుకొని ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకున్నా సరిపోతుందండి. అది మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత ఇదే విధంగా ఆరెంజ్ కలర్ పీస్ కూడా తీసుకోవాలి. దీన్ని ఏంటంటే కరెక్ట్గా దాంట్లో హాఫ్ తీసుకోవాలన్నమాట. మనం వైట్ 6 సెంటీమీటర్స్ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి 3 సెంటీమీటర్స్ తీసుకోవాలి. ఇది కూడా అలాగే డాట్స్ పెట్టుకుంటూ మొత్తం డాట్స్ అన్నీ కూడా కలిసేలాగా లైట్ డ్రా చేసుకొని కట్ చేసిన పీస్ని మనం ఇందాక వైట్ కలర్ పీస్ ఉంది కదా, దాని మీద ఇదిగోండి ఈ విధంగా అతికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఇదిగోండి ఫెవికాల్ రాసేసి అంటించేస్తున్నాను. కరెక్ట్గా దానికి సగానికి అంటించేసుకోవాలన్నమాట. ఇలాగా ఇదిగోండి పై వైపుని ఏ వైట్ ఏమి కనపడకుండా అంటించుకోవాలి. కింద మాత్రమే సగం నుంచి వైట్ ఉంటుంది, పైనంతా ఆరెంజ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా అతికించుకున్న తర్వాత ఈ వెనుక వైపున ఈ రెండింటిని అటాచ్ చేసుకోవడం కోసం ఈ మధ్యలో 2-వే ప్లాస్టర్ కానీ లేదంటే మన దగ్గర వెల్క్రో పీస్ ఉంటే దాన్ని కూడా పెట్టుకోవచ్చు అండి. అంటే వెల్క్రో పీస్ అంటే మనకి బ్యాగ్స్కి క్యాప్స్కి వస్తుంది కదా, అలాంటిది అనమాట. దాన్ని తీసుకొని ఈ విధంగా గంపెట్టి అంటించుకోవచ్చు, లేదంటే పిన్ చేసేయచ్చండి. ఒకవైపు బయటికి ఒకవైపు లోపలికి అంటించుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టిన తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇలా బయట వైపుకు ఈ విధంగా అంటించుకోవాలి. ఈ అంటించిన దాని మీద నేను మళ్ళీ పిన్ చేశానండి. ఇదిగోండి ఇది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్ చార్ట్ తీసుకుంటున్నాను. దీన్ని ఏంటంటే ఇక్కడ హాఫ్ నుంచి ఈ విధంగా పెట్టి లోపల వైపు నుంచి లైన్ డ్రా చేసుకున్నాను. ఆ లైన్కి ఇంకొంచెం బయట వైపుకి మనకి క్యాప్కి బయటకి ఎంత కావాలో అంత చూసుకుని ఆ ప్లేస్ వరకు ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాను. ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా ఏంటంటే మనకి లోపలికి మడుపుకోవడానికి వస్తుందన్నమాట. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. లోపల వైపు హాఫ్కి పెట్టాను. తర్వాత వచ్చేసి దీన్ని ఇంకొంచెం ముందుకు జరుపుకున్నాను. ఈ విధంగా మొత్తం ఈ పీస్ అంతా కూడా కట్ చేసిన తర్వాత రెండు మూలలు అంటే మనం తీసుకున్న పీసె సమానంగా ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఈ చివర వచ్చేసి ఎడ్జ్ కొంచెం ఎక్స్ట్రా ఉందండి, దాన్ని ఇదిగోండి ఈ విధంగా సన్న పీస్ తీసేస్తున్నాను. తర్వాత మనం ఫస్ట్ డ్రా చేసుకున్న హాఫ్ సర్కిల్ ఉంది కదా, దాన్ని కట్ చేసి పక్కకు తీసేయాలి. దాంతో పని లేదు మనకి ఇక. అయితే ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసి లోపల వైపుకి కొంచెం చిన్న చిన్నగా ఇలాగా స్లిట్స్ లాగా కట్ చేసుకుని దాన్ని మడుపుకోవాలి. ఇలా మొత్తం రౌండ్గా కూడా ఇలా కట్ చేసుకోవాలి పేపర్ని.
ఇదిగోండి ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం దీన్ని క్యాప్ పైన రౌండ్గా రెడీ చేసుకున్నది ఉంది కదా, దానికి అటాచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాం. అయితే పై వైపున గమ్ పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా ఈ విధంగా పై వైపుకి గమ్ అప్లై చేసి మనం రెడీ చేసుకున్న దాన్ని ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్ సెంటర్ వచ్చేసి క్యాప్కి ఈ ముందు తీసుకున్న దానికి సెంటర్లో వచ్చేటట్టుగా ఇలా పెట్టుకొని మనం కట్ చేసుకున్న పేపరు స్ట్రిప్స్లా కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇదిగోండి ఇలాగా పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసి మనం ఆల్రెడీ మడుపుకున్నాం కదా, ఆ మడుపుకున్న వాటిని ఇలా పేపర్కి గట్టిగా అంటేటట్టుగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే అతుకుతుందండి. అయితే నా దగ్గర బ్లూ స్కెచ్ లేదు, అందువల్ల నేను ఇలా చేస్తున్నాను. లేదంటే మనకి ఇందాక వైట్ కలర్ షీట్ మీదే ఇలాగ డ్రా చేసుకోవచ్చండి. లేదంటే విడిగానైనా సరే పేపర్ మీద
ఇలా బ్లూ కలర్ స్కెచ్ లేదంటే బ్లూ కలర్ పెన్ తోటి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత 4 భాగాలు సమాన భాగాలుగా చేసి ఆ తర్వాత లోపల చిన్న చిన్న గీతలు గీసుకుంటే స్ట్రైట్గా మొత్తం ఈవెన్గా వస్తుందన్నమాట. దీన్ని కట్ చేసేసి ఈ పీస్కి గమ్ పెట్టేసేసి కరెక్ట్గా క్యాప్కి సెంటర్లో వైట్ కలర్ దాని మీద ఈ విధంగా అంటించేసేయాలి. అదిగోండి మొత్తం రెడీ అయిపోయింది క్యాప్. వెనకాల వెల్క్రో ఏంటంటే మనకి క్యాప్ అటు ఇటు కొంచెం అడ్జస్ట్మెంట్ కోసం అనమాట. కొంచెం పెద్ద తలకాయలకి కొంచెం చివర్లో పెట్టేస్తే వెల్క్రో సరిపోతుంది. చిన్న తలకాయ కాబట్టి మా బాబుకి కొంచెం మొత్తం పట్టినట్టు పట్టింది కానీ కొంచెం లూజ్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట క్యాప్ పెడితే. వెనక వైపు ఇదిగోండి ఇలా ఉంటుంది. మీరు కూడా ఇంకెందుకు లేటు, A4 size పేపర్స్తో కూడా చేయొచ్చండి. కలర్ పేపర్స్ తోటి అంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకుంటూ చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ క్యాప్ మా బాబుకి అయితే బాగా నచ్చిందండి. పెట్టుకొని ఎంతసేపటికి తీయట్లేదు, అలానే ఉంచుకుంటానని గొడవ. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.